Mukunda first ever factory outlet mega Vaddanam sale, zero making charges అన్ని ముకుంద బ్రాంచెస్ లో లభించును.
సినీ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు మోహన్ రాజ్ కన్నుమూశారు. తెలుగు, తమిళం, మలయాళం సినిమాలలో నటించిన ఆయన గత కొద్ది కాలంగా అనారోగ్యంతో ఉన్నారు. పరిస్థితి విషమించడంతో కేరళలోని కుమంకులంలో ఉన్న తన ఇంట్లో తుది శ్వాస విడిచారు. మోహన్ రాజ్ సౌత్ ఇండియాలోని అన్ని భాషలలో సినిమా చేశారు. సుమారు 300కు పైగా సినిమాలలో ఆయన కనిపించారు. ఎక్కువగా విలన్ పాత్రల్లోనే మెప్పించారు. ఆయన హైట్, పర్సనాలిటీకి చాలా వరకు విలన్ పాత్రలే సెట్ అయ్యేవి అని అనేవారు ఆయన. దర్శక నిర్మాతలు కూడా తన సీరియస్ ఫేస్ చూసి విలన్ క్యారెక్టర్కు పర్ఫెక్ట్ అనేవారని, దీంతో హీరో అవ్వాలనుకున్న విలన్ పాత్రలకే తనకు మంచి పేరు వచ్చిందన్నారు. 1988లో మూడో మురా సినిమాతో సినీరంగ ప్రవేశం చేశారు మోహన్ రాజ్. మోహన్ రాజ్కు భార్య ఉష, కుమార్తెలు జైష్మా, కావ్య ఉన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమలో ఒకప్పుడు పవర్ఫుల్ విలన్ నటుడు మోహన్ రాజ్. తెలుగులో lorry driver, Chinnarayudu, rowdy inspector, assembly rowdy, Shivayya, Samarasimha Reddy, Narasimha Naidu చిత్రాలలో పవర్ఫుల్ విలన్గా కనిపించారు. మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ, నాగార్జున, రాజశేఖర్ వంటి స్టార్ హీరోలకు విలన్గా కనిపించారు. తెలుగులో మాత్రమే కాకుండా తమిళం, మలయాళం, కన్నడ భాషలలో అనేక చిత్రాలలో నటించిన మోహన్ రాజ్ కొన్నాళ్ళుగా ఆయన మదురైలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో అసిస్టెంట్ కమిషనర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గ్రాడ్యుయేషన్ తర్వాత ఆర్మీలో పనిచేసిన ఆయన ఆ తర్వాత కేరళ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. మళ్ళీ సెంట్రల్ సర్వీసెస్లోకి వెళ్ళి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో ఉద్యోగం సంపాదించి అసిస్టెంట్ కమిషనర్ హోదాలో ఉన్నారు. కాగా కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్నారు మోహన్ రాజ్. కొన్నాళ్ళుగా పార్కిన్సన్స్ వ్యాధితో బాధపడుతున్న మోహన్ రాజ్ ఆరోగ్యం మరింత విషమించింది. దీంతో తన నివాసంలో ఆయన తుది శ్వాస విడిచారు. అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్గా పనిచేసిన మోహన్ రాజ్ పదవి విరమణ తర్వాత కుటుంబంతో కలిసి చెన్నైలో నివసిస్తున్నారు. ఆయుర్వేద చికిత్స కోసం చెన్నై నుంచి ఏడాది క్రితం తిరువనంతపురం వచ్చారు. ఆయన చివరిసారిగా నరసింహానాయుడు సినిమాలో నటించారు. ఇప్పటి వరకు తెలుగు, తమిళం, మలయాళం భాషలో మొత్తం 300 కంటే ఎక్కువ చిత్రాలలో నటించారు. ఆయన చేసిన సినిమాలు చాలా వరకు అభిమానులకు గుర్తుండిపోయాయి. ఆయన చివరిసారిగా నరసింహానాయుడు సినిమాలో నటించారు. రియల్ లైఫ్లో విలన్ పాత్రలు ఎక్కువ చేసినప్పటికీ రియల్ లైఫ్లో మాత్రం హీరో అని మోహన్ రాజ్ సన్నిహితులు చెప్పారు.
మోహన్ రాజ్ మృతికి ప్రముఖులు సంతాపం తెలిపారు. ఆయన మరణ వార్త కలిచివేసిందన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, సినిమా ఇండస్ట్రీకి ఆయన చేసిన సేవలు ఎన్నటికీ మరువలేనివని అన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.